హాయ్ అండి అందరికీ, welcome to Na Chinni Lokam. ఈరోజైతే నేను ముందు వీడియోలో చెప్పినట్టుగా ఇక్కడ ఇవి ఏంటి దుంపలు, ఈ అడవి చామ దుంపలు ఎవరికైనా తెలుసా, తెలిస్తే ఎవరైనా కామెంట్ చేయండి, ఇది ఎలా వండాలో అని అడిగాను. నాకు కామెంట్ అయితే వచ్చింది, ఇది నార్మల్గా వండి చూడండి అని అయితే కామెంట్ చేశారు. ఇక ఇక్కడ వీటినైతే ఇలా కట్ చేసుకొని కాస్త పెద్ద సైజులోనే కట్ చేసుకొని బాయిల్ అవుతున్న వాటర్లో ఇవి వేసి ఇందులో కాస్త ఉప్పు, పసుపు, అలాగే చింతపండు కూడా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాయిల్ చేసుకొని వాటిని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇక ఇక్కడ ప్యాన్లో జీలకర్ర, మెంతులు, అలాగే ధనియాలు కాస్త దూరగా వేయించుకొని రోటిలో అయితే సన్నగా పౌడర్ చేసుకుంటున్నాను. నేను హడావిడి లేనప్పుడైతే ఇలాగే పౌడర్ చేసుకుంటానండి. ఎందుకంటే మనం వీటిని ఇలా అప్పటిదప్పుడు దూరగా వేయించుకొని పౌడర్ చేసుకొని మనం ఏదైనా కర్రీ చేస్తున్నప్పుడు అందులో వాడుతున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అది మనం అది మనకైతే అర్థమైపోతుంది, దీని ఫ్లేవర్ కూడా అర్థమవుతుంది. ఇప్పుడు వేడెక్కిన ఆయిల్లో కాస్త ఆవాలు, జీలకర్ర, అలాగే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ మనం కట్ చేసి ఉడకబెట్టి పెట్టుకున్న ఈ పీసెస్ని కూడా ఇందులో వేసుకొని కాస్త మనం ఉప్పు, కారం, అలాగే మనం రోట్లో దంచి పెట్టుకున్న ఈ ధనియాల పౌడర్ని కూడా వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అండి, అంతే. ఒక ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్ ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. కాస్త దూరగా వేయించుకున్నాక ఇక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక్కడైతే నేను మజ్జిగ మిగిలిందండి నిన్నటి, మనం ఎప్పుడైనా మనకు కాస్త పుల్లబడింది అనుకోండి, నిన్నటి మజ్జిగ అలా పెరుగు అలా ఉంటే ఇలా నేనైతే ఎప్పుడైనా మజ్జిగ చేసుకుంటాను. అలాగే ఇలా రోటిలోన కాస్త పచ్చిమిర్చి, ఉప్పు కలిపి ఇలా దంచుకొని దాంట్లో కలుపుకుంటాను. ఇంకా ఇందులో మనం ఇలా ఇప్పుడు పౌడర్ చేసుకున్నాం కదా, ధనియాల పొడి, అలాగే జీలకర్ర మెంతుల పౌడర్ కూడా దీంట్లో యాడ్ చేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. ఈ టేస్ట్ మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి, ఎవరైనా తెలియని వాళ్ళైతే చెప్తున్నాను నేను. ఇక ఇలా చేసుకొని మనము వేడెక్కిన నూనెలోన కాస్త ఆవాలు అండ్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే మనకి ఇష్టం ఉంటే కనుక కాస్త ఇంగువ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే వెల్లుల్లి కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. దీన్ని మనము ఇలా పోపు వేసుకోవడం వల్ల కూడా ఈ మజ్జిగ చారు అన్నది టేస్ట్ అయితే బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయండి ఈ కాంబినేషన్లో. ఇప్పుడు నేను చేసిన చామదుంపల అడవి చామదుంపల ఫ్రై, అలాగే ఈ మజ్జిగ చారు, వీటి రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. నేను ఇది ట్రై చేయడం కూడా ఫస్ట్ టైం, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు కూడా ఎక్కడైనా దొరికితే కనుక ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి ఎలా ఉంది అన్నది. మీరు కావాలంటే కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇంతే అండి, సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనం డిఫరెంట్గా ఇలా అప్పుడప్పుడు మనం డిఫరెంట్ టేస్టులు నాకు ఫుడ్ కూడా బోర్గా అనిపించదండి. మీరైతే ఇది ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching. అలాగే కామెంట్ కూడా చేయండి. నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చినట్టయితే తప్పకుండా కామెంట్ చేసి అయితే చెప్పండి. ఈ రెసిపీ కూడా మీరు ఎప్పుడైనా చే చూస్తే కనుక నాకు కూడా చెప్పండి.